గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. ఇక్కడ మీకు ఒక వీడియో చూపిస్తాను.
Meena says, Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
No, we have not opened the door. We have not opened the You know the procedure.
And now she says, hold on, hold on.
You are not allowed. You stop here.
And now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, you know the procedure. Sir, with 10 to 15 person, you cannot come like this. Like a family member.
Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You're in serious trouble. You're in serious trouble.
Sir, you have the legal remedy always available. You never said, sir.
I'm telling you.
కవితను అరెస్ట్ చేసే టైంలో సోదరుడు కేటీఆర్ ఎంత గలాబా సృష్టించారో మనం స్క్రీన్ మీద ఇక్కడ చాలా క్లియర్గా చూసాం. అక్కడ ఈడీ అధికారిని కూడా అంతే ధీటుగా బదులిస్తున్నారు. మీరు మాకు విధులకు పూర్తిగా ఆటంకం కలిగిస్తున్నారు, అసలు మీరు లోపలికి ఎవరు రానిచ్చారు, మా నిబంధనలు మేము పాటిస్తున్నాము, చెప్పడానికి మీరెవరంటూ చాలా ధీటుగా ఘాటుగా బదులిచ్చారు ఈ అధికారిని. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో అయితే తెగ చక్కర్లు కొడుతుంది. ఎవరు ఈ డైనమిక్ ఆఫీసర్, ఎవరు ఈ లేడీ ఆఫీసర్ అంటూ సెర్చ్ కూడా చేస్తున్నారు. సో ఈమెకి సంబంధించి సమాచారం ఇప్పుడు నేను అందించడానికి మీ ముందుకు వచ్చాను. ఈమె లేడీ ఈడీలో ఉన్నటువంటి చాలా డైనమిక్ ఆఫీసర్ భానుప్రియ ఈమె పేరు. రాజస్థాన్కు చెందినటువంటి వ్యక్తి. 2005లో సివిల్స్ను క్రాక్ చేశారు. ఈమె ఫాదరు అలాగే వీరి అక్క వీరు కూడా సివిల్స్ సర్వీసెస్లో ఉన్నారు. చిన్నప్పటి నుంచి వీళ్ళు చూస్తూ పెరిగినటువంటి భానుప్రియ నేను కూడా ఎలాగైనా సరే సివిల్స్ ఆఫీసర్ కావాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఆమె సివిల్స్ కూటినట్టుగా తెలుస్తోంది. అయితే ఆమె ఈ కేసుకు సంబంధించి, ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో మొదటి నుంచి కూడా ఫాలో అవుతూ ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా జైలుకు పంపించడంలో చాలా కీలకంగా వ్యవహరించినట్టుగా తెలుస్తోంది. మనకు తెలుసు, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఆయన జైలుకు వెళ్ళటానికి కూడా ఆయనకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో సమాచారం వెలికి తీసి ఎస్ ఇక్కడ అవినీతి జరిగిందని నిరూపించడంలో ఆమె చాలా ముందు నడిపించారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఒక్క సంవత్సరం వరకు కూడా ఆయనకి బెయిల్ రాని పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి కావచ్చు, వారి కుమారుడు రాఘవరెడ్డి కావచ్చు, ఇలా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళ చిట్టా బయటకు తీసి అందరినీ జైలుకు పంపిస్తున్నటువంటి ఒక డైనమిక్ ఆఫీసర్ భానుప్రియగా తెలుస్తోంది. భానుప్రియ మొదటగా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్లో చేశారు. తర్వాత రీసెంట్గానే ఈడీకి ఆమె షిఫ్ట్ అయ్యారు. ఈడీకి వచ్చిన తర్వాత ఈ లిక్కర్ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె లీడ్ చేస్తూ ఎక్కడ అవినీతి చేశారు, ఈ 100 కోట్ల ముడుపులు ఎటుపోయినాయి, ఈ 100 కోట్లు ఈ పార్టీ కోసం ఏ విధంగా ఖర్చు పెట్టారు, పూర్తి స్థాయిలో లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగింది, ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు తూట్లు పొడిచి వీళ్ళు ఏ విధంగా లబ్ధి పొందారు, ఈ డీటెయిల్స్ అన్ని సేకరించడంలో ఇందులో ఉన్నటువంటి నిందితుల్ని కటకటాలకు వెనక్కి పంపించడంలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు భానుప్రియ. అయితే మనీష్ సిసోడియా అరెస్టు టైంలో కూడా ఈమె కీలకంగా వ్యవహరించి కింది స్థాయి ఆఫీసర్స్ ఎవరన్నా వెళ్తే పని కాదు అని చెప్పి ఆమె వెళ్ళి అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపించారు. ఇప్పుడు ఇక్కడ కవిత విషయంలో కూడా సో పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఉంటారు. మనకి మీకు ఒకసారి కొంతకాలం బ్యాక్ వెళ్తే కనుక 3-4 సార్లు నోటీసులు వచ్చాయండి కవిత గారికి. ఏ ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు. ఎలక్షన్స్ ఉన్నాయని ఒకసారి, సుప్రీంకోర్టులో కేసు ఉందని చెప్పి ఒకసారి, ఇప్పుడు ముందే అనుకున్నటువంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయని చెప్పి ఇట్లా వాయిదా వేస్తూ వచ్చారు. సో ఇట్లా అయితే వర్కౌట్ కాదు, మీరు వెళ్తే అసలు పని కాదు, కవిత గారిని మీరు అరెస్ట్ చేయలేరు అని చెప్పి భావించి ఈ డైనమిక్ ఆఫీసర్ భానుప్రియనే నేనే వస్తున్నాను పదండి, కవిత గారి నివాసానికి నేనే వస్తాను, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రేపు ఎలాగో వచ్చేస్తుంది, ఇక ఆమెను అరెస్ట్ చేయటం కాదు, ఎందుకంటే కింగ్ పిన్గా ఉన్నారు ఈ కేసులో, ఆమెని అరెస్ట్ చేస్తేనే, ఆమెను అదుపులోకి తీసుకుని కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు చూపించి ప్రశ్నిస్తేనే మనకి అసలు నిజాలు తెలుస్తాయని చెప్పి భావించారు ఈ డైనమిక్ లీడర్ భానుప్రియ. అందుకే కవిత నివాసానికి వచ్చారు, సోదాల అనంతరం అరెస్ట్ చేశారు. ఇక్కడ మనం ఎంత ధీటుగా బదులిస్తున్నారు చూడండి. మా నిబంధనలు మాకు తెలుసు, ఈడీ ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి మీరు చెప్పాల్సిన అవసరం లేదు, పూర్తిగా నిబంధనల ప్రకారమే మేము ఆధారాలు చూపించి అరెస్ట్ చేస్తున్నామని చెప్పి కేటీఆర్ గారు, తర్వాత హరీష్ రావు గారు, అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళ బంధువులు కావచ్చు, పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది ఉన్నారు. ఎంత గలాభా సృష్టించారు చూసాం. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఏ విధంగా అరెస్ట్ చేస్తారు అంటే దానికి చాలా స్పష్టమైనటువంటి సమాధానం చెప్పారు, ఎక్కడా తొణకకుండా వణకకుండా భానుప్రియ. సో ఆమె వస్తేనే అరెస్ట్ జరుగుద్దని చెప్పి కింది స్థాయిలో ఈడీలో ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా తెలుసు కాబట్టి ఎస్ ఈరోజు మనం కవిత గారిని అరెస్ట్ చేసేస్తున్నాం, ఎందుకంటే మనతో ఇప్పుడు ఆఫీసర్ భానుప్రియ ఉన్నారని చెప్పి ఒక ధీమా ఆ ఆఫీసర్లకు కూడా కలిగింది. సో దీన్ని బట్టి వేరే ఆఫీసర్స్ అయితే ఓకే సార్ ఓకే సార్ అని చెప్పి చాలా కొంత భయపడుతూ వణుకుతూ ఉండే పరిస్థితి ఉండేది. కానీ అక్కడ ఉన్నది భానుప్రియ. ఎట్టి పరిస్థితుల్లో ఆధారాలు చూపించారు, సమాధానం చెప్పారు గట్టిగా బీఆర్ఎస్ నాయకులకి, కవితను వెంట పెట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్ళిపోయారు. సో ఇది ఈ డైనమిక్ ఆఫీసర్కి సంబంధించిన పూర్తి సమాచారం. Thank you very much.